పోలీస్ స్టేషన్కి తీసుకొస్తే భయపడిపోతాననుకున్నారా? నేను చేసేది ప్రతిదీ తప్పేరా. నా మీద ఎఫ్ఐఆర్ వేసి లోపల తోయడానికి నేనేమి ఎర్రి పప్పను కాన్రా. ఈశ్వరమూర్తి కొడుకుని మణి జయమణిన్రా. <laughs> ఫోనెత్తు, నువ్వు సలాం కొట్టే బానిసవే కదరా.
హలో, ఓకే, ఆడిని వదిలేండి అయ్యా.
పేరు వింటే వణకాల్సిందే. <laughs> తీరా. ఇక్కడున్న టేబుల్, చైరు, ఫైలు, ఫోన్ నుంచి కోర్టులో ఉండే బోన్ వరకు మా మాటే వింటాయిరా. నీ ఐపీఎస్కే రా లిమిట్, మాకు ఎలాంటి లిమిట్ లేదు.
పిచ్చాకలిగా ఉంది, బిర్యానీ పెట్టు.
ఏయ్
సార్,
ఫోన్ చేసిన విఐపి ఈవిడే, చూసుకోమ్మా.
బాగా చూసుకో, అందరు కళ్ళు మూసుకోండి, మేడం నన్ను చూసుకుంటుంది.
పెట్టు పెట్టు. కారం సరిపోలేదే, ఉప్పు తగ్గినట్టుంది.
చాలా సార్.
సరిపోదయ్యా, పెట్టవయ్యా.
కళ ఇదిగో.
కూరలో కారం బాగా తక్కువగా ఉంది, పెప్పరేవయ్యా.
ఏయ్, తప్పు చేస్తున్నారా? పెద్ద తప్పు. నా మీద చేయి చేసుకున్నారు కదా, మిమ్మల్ని వదలండి రా. ప్లాన్ చేసి మరీ కొడతారా? మిమ్మల్ని వదలను.
బాబు, పెద్దోళ్ళ వ్యవహారం వదిలేద్దాం.
భయం వేస్తుందా బాబాయ్? పోలీసుడికి భయం ఉండకూడదు, భయపడేవాడు పోలీస్ అవ్వకూడదు. పోలీస్ అంటే లెఫ్ట్ రైట్ లెఫ్ట్ రైట్ అని పరేడ్లో సల్యూట్ కొట్టేవాడు మాత్రం కాదు. ఏది రైట్ ఏది రాంగ్ అని తెలిసిన వాడే. వాడు రాంగ్, నేను రైట్. వీళ్ళందరికీ నేను ఫాలో అయ్యేది ఈపీకో కాదు, పీపీకో. Prabhakar penal court.
రేయ్, ఎవడ్రా
ఏయ్,
ఎవడ్రా మా అన్న లోపలేసింది?
ఆడిని వేసేయండి రా.
రేయ్, నువ్వే కదా, నువ్వే కదరా, నువ్వేనా? నీకు అంత పొగరా? ఎవరితో పెట్టుకున్నా తెలుసా? మనతో పెట్టుకుంటే.
వద్దు వద్దు, నన్ను వదిలేయ్, నన్ను వదిలేయ్. నేను బయటకు వచ్చినా నేనేం చేయను. మా నాన్న అడిగితే కాలు జరిపడ్డానని చెప్తారు.
బావా, ఆ వార్డులోకి వెళ్ళి చూద్దాం.
అయ్యయ్యో, నా కొడుకు అనాథలా ఎలా పడున్నాడు చూడు. రే మణి, రే మణి, నువ్వా?
అయ్యారు
నువ్వేం చేస్తున్నావు ఇక్కడ? నా మణి ఎక్కడ? నా మణి ఎక్కడ?
నాకు తెలీదయ్యా, నేను ఇక్కడ ఊరికే రెస్ట్ తీసుకుంటున్నాను.
రెస్ట్ రెస్ట్.
అయ్యా, మణిబాబు ఇక్కడ ఉన్నారయ్యా.
అయ్యయ్యో
అన్నా దిగులు పడకన్నా, నాన్న వచ్చేసరిగా. అయ్యా మన మణిబాబు పరిస్థితి చూడండి అయ్యా.
మణి, మణి, అయ్యో నా కొడుకుని నేల మీద పడుకోబెట్టారే.
మణిబాబు
ఎంత దారుణం, నీకా ఈ పరిస్థితి?
ఏమైంది?
చాలా నొప్పిగా ఉంది నాన్న. లాకప్లోకి తోసి ఒక ఆడదాని చేత కొట్టించాడు.
ఇక్కడి నుంచి వెళ్ళిన వాళ్ళు ఎవరైనా వాళ్ళ పుట్టినరోజు నాడు నాకు ఫోన్ చేసో లెటర్ రాసో బ్లెస్సింగ్స్ తీసుకుంటారు. మీ చెల్లెలు మాత్రమే ఇక్కడి నుంచి వెళ్ళినప్పటి నుంచి కాంటాక్ట్ చేయలేదు. మీరు ఈ రోజు వరకు వెతుకుతూనే ఉన్నారు, బట్ నో ఇన్ఫర్మేషన్. దీనంతటికీ కారణం తనకి మీ మీదున్న ద్వేషమే అయి ఉండాలి. తను ఎక్కడున్నా మిమ్మల్ని కలవకూడదనే పట్టుదలతో ఉంది.
ఇదిగోండి.
ఏ, నా కొడుకు మీదే చెయ్యేస్తావా? ఇప్పుడు పబ్లిక్ గా నీకు జరగబోయేది చూసి నీకు మాత్రమే కాదు అందరికీ నా మీద భయం చచ్చే వరకు ఉంటుంది. నన్ను మాత్రమే కాదు నా కొడుకు మనవడు అందరిని చూసి భయపడాలి.
అవును, కొట్టేవాళ్ళని చూస్తే భయపడతాం. తప్పు చేసేవాడికి అధికారం ఉంటే ఆ తప్పుని నిలదీయం, వాడికి సలాం చేస్తాం. కానీ ఇప్పుడు అలా కాదురా లుచ్చా. పెద్ద రౌడీవి కదా నువ్వొకడికి పుట్టుంటే నీ కొవ్వు పొగరు అధికారం ఇక్కడ చూపించరా.
ఈశ్వరమూర్తి అంటే నీకేమైనా కొమ్ములున్నాయా? నీ కొమ్ములు నువ్వే విరగొట్టుకో, లేదంటే నేను విరగొడతా.
నీకు వార్నింగ్ ఇస్తున్నాను, తప్పు చేస్తున్నావు, తప్పు చేస్తున్నావురా.
హే, ఏంటి భయపడుతున్నావా? నువ్వేం చెప్పినా నాకు భయం రాదురా. నేను చిన్నపిల్లాడిగా ఉన్నప్పుడే మంచేదో చెడేదో తెలుసుకున్నాను. కానీ నాకు ఒక్కటే తెలీదు, భయం. భయం అంటే ఏంటో నాకు బొత్తిగా తెలీదు. నువ్వందరినీ భయపెడుతున్నావు అంట కదా, ఏది నన్ను భయపెట్టు. కానీరా, కానీ ఏంట్రా భయపెడతానని వెనక్కి వెళ్ళిపోతున్నావు?
రేయ్, నిన్ను నిన్ను ఇంకో రెండు రోజుల్లో ట్రాన్స్ఫర్ చేసి చూపిస్తాను రా.
డిపార్ట్మెంట్లో ఆల్రెడీ నాకు ఫ్రీ హ్యాండ్ ఇచ్చారు. ఒక్కొక్క ఏరియాకి నీలాంటి వాళ్ళనే వెతుక్కుంటూ వెళ్తున్నాను రా. ఇదిగో ట్రాన్స్ఫర్ ఆర్డర్. వెళ్లే ముందు నీకు చుక్కలు చూపెట్టే వెళ్తా. జీవితాంతం నీతో కాపురం చేయడానికి నువ్వేమన్నా నా వైఫా లేక కీపా? ఇకపై నీ కథ ముగిసిపోయినట్టే. రేయ్, ఇన్నేళ్ళగా ఈ ఊళ్ళో వాళ్ళందరినీ వణికించావు కదా, ఇక ఆ భయం ఎలా ఉంటుందో నేను నీకు చూపిస్తా. ఇంకో పది నిమిషాల్లో నీ చేతులు కాళ్ళు ఎలా వణుకుతాయో చూడు. ఎలా లొంగిపోతావో నువ్వే చూస్తావు. పోరా.
నీ సంగతి చెప్తాను రా.
మీకు ట్రాన్స్ఫర్ ఆర్డర్ ఎప్పుడు వచ్చింది సార్?
అదొట్టి కవర్ మాత్రమే, లోపలేం లేదు.
నన్ను భయపెడతాడా? అది పది నిమిషాల్లో? ఎరా వాడు ఎలా భయపెడతాడు?
బూచాడు అని చెప్పగానే భయపడ్డానికి మీరేమైనా పసిపిల్లడా?
పిల్లాడు. రే నానా, నువ్వు హాస్పిటల్లోనేగా ఉన్నావు?
కాదు, కత్తి లాంటి ఫారిన్ ఫిగర్ తో పబ్లో ఎంజాయ్ చేస్తున్నాను.
పబ్బా?
ఛీ! నువ్వు అనుకునే టైప్ అమ్మాయిని నేను కాను.
పబ్బేంట్రా ఇప్పుడు?
నా పరిస్థితిని చూసాక వెళ్ళావు, ఇప్పుడు హాస్పిటల్లోనే ఉన్నావని అడుగుతావేంటి?
అది కాదురా, నువ్వు ఎలా ఉన్నావో అడుగుదామని.
ఏమైంది నాన్న, ఎందుకు టెన్షన్ గా ఉన్నావు?
టెన్షనా? నేనా? చచి, ఏం లేదు, నీ ఆరోగ్యం చూసుకో.
సరే నాన్న.
ఓకే. హలో, రై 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 రై, వీడెవడ్రా నాకు టైం సెట్ చేస్తున్నాడు?
ఇంకా ఐదు నిమిషాలే ఉన్నాయి.
ఏ ఏమైంది, నీకెందుకు ఉక్కపోస్తుంది?
నీకు కూడా ఉక్కబోసింది.
ఓ రే, ఈ భయం ఎలా స్టార్ట్ అవుతురా?
ఎలా వస్తుందనే భయంతోనే స్టార్ట్ అవుతుంది. ఏమండి, ఒక నిమిషమే ఉంది, ఒక్క నిమిషమే ఉంది.
రే టైం టైం అని టెన్షన్ పెట్టకురా.
అయ్యా, దోమల మందు కొడుతున్నారయ్యా.
రే, ఏసీ ఆన్ చేయరా.
ఏసీ ఆన్లోనే ఉందయ్యా.
ఇంకా ఫైవ్ సెకండ్సే ఉన్నాయి.
ఏమైంది ఏమైంది? ఎవడు వాడు? ఎవడు?
భయం అంటే ఏంటో చూపిస్తానని చెప్పి చిన్నపిల్లల గ్లాస్ పాల్గొట్టి వెళ్ళాడు.
కాదు కాదు, ఇంకేదో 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 చేశాడు, ఇంకేదో ఇంకేదో చేశాడు చేశాడు.
ఫోన్.
హలో
ఈ ప్రపంచంలో తన చావు మేళాన్ని తనే వినే మొదటి వ్యక్తివి నువ్వేరా.
రే, ఏం చేసావు చెప్పరా.
నువ్వు కొంచెం కొంచెంగా చావాలి. నీకు వేసింది విషం ఇంజెక్షన్, స్లో పాయిజన్.
స్లో.
ఇంకో పన్నెండు గంటల్లో నీ బాడీ ఫుల్గా స్ప్రెడ్ అయి ఒక్కొక్క పార్ట్గా డ్యామేజ్ అవుతూ ఉంటుంది. ఆ తర్వాత పాడే సిటీ ఫుల్గా సెలబ్రేషనే. మర్యాదగా నా కొడక నేను చెప్పినట్టు నువ్వు చేసావంటే నువ్వు చావడానికి ముందే ఆ పాయిజన్కి విరుగుడు మందు నేనిస్తాను.
నేను చచ్చినా నువ్వు చెప్పింది మాత్రం చెయ్యనురా.
చెయ్యకపోతేనే చస్తావురా. అర్థం చేసుకోకుండా రివర్స్లో మాట్లాడుతున్నావు రాస్కెల్.
త్వరగా చెప్పి చావురా, నేనేం చెయ్యాలో.
నెక్స్ట్ కాల్లో చెప్తాను.
అయ్యో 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 అయ్యో, ఇక్కడ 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 పెద్ద డాక్టర్ ఎవరు?
డాక్టర్ రాధా జయచందర్.
ఎక్కడ ఎక్కడ ఉన్నారు
మిస్టర్ సీమాచు, ఆత్మహత్య చేసుకోవాలనే ఉద్దేశం మీకు రాకూడదు.
చెప్పండి డాక్టర్. నో నో,
నేను చెప్పిన ట్రీట్మెంట్ కరెక్ట్గా ఫాలో అయితే మీకు తప్పకుండా పిల్లలు పుడతారు.
చాలా సంతోషం డాక్టర్. నా జీవితంలో వెలుగు నింపారు. దాన్ని అణువణువు అనుభవిస్తూ సంతోషంగా ఉంటాను.
డాక్టర్?
ఎవరు, ఏంటి, ఎందుకు టెన్షన్ అవుతున్నారు? ఇక్కడికి వచ్చేసారు కదా, కూల్గా ఉండండి. నా దగ్గరకు వచ్చారంటేనే ఒక్క క్షణంలో మీ సమస్యలు తీరిపోతాయి. కూర్చోండి.
డాక్టర్ ఇంజెక్షన్ వేశాడు.
ఏం ఇంజెక్షన్? ఏ డాక్టర్?
డాక్టర్ కాదు, పోలీస్.
పోలీస్. పోలీస్ ఎన్కౌంటరే కదా చేస్తారు.
అయ్యో డాక్టర్, ఇప్పుడు నేను ఏది డీటెయిల్ గా చెప్పలేను, ఒళ్ళంతా అదోలా ఉంది.
అప్పుడు ముందుగా బ్లడ్ టెస్ట్ చేయాలి కదా, ఎందుకంటే సూది పొడిచింది ఎంబీబీఎస్ కాదు, ఐపీఎస్. నర్స్,
ఎక్స్క్యూజ్ మీ, నేను శ్రీమాచు అనే శ్రీనివాసుని. ఎందుకు టెన్షన్ అవుతున్నారు? She very nice doctor.
Me blood group O positive.
Sir, నా గ్రూపు ఓ పాజిటివే.
సీమాచు,
మరేం డాక్టర్, నాది ఓ పాజిటివే, పిల్లలు లేరు. సార్ది ఓ పాజిటివే, ఆయనకి పిల్లలు లేరు.
ఆయనకు ఆల్రెడీ కొడుకు పుట్టాడు, వాడికి ఇరవై ఏడేళ్లు.
సూపర్ సార్. సార్ మీకు మాత్రం పిల్లలు ఎలా పుట్టారు సార్? సార్ సార్ ఆ టెక్నిక్ ఏంటో చెప్పండి సార్. సార్ సార్ ప్లీజ్ sir, చెప్పండి సార్, ప్లీజ్ సార్.
రేయ్, వీడి సంగతి చూడండి రా.
తప్పు కదూ,
ఊరికే లొడలొడ వాకుండా కట్టే కొట్టే తెచ్చామన్నట్టు విషయం చెప్పండి.
కత్తి తీయమని చెప్పండి అయ్యా. భగవంతుడా, నా అనుభవాన్ని ఉపయోగించి పోరాడి కనిపెట్టింది ఏమిటంటే, మీ ఒంట్లో ఎవరో భయంకరమైన విషం ఇంజెక్షన్ పొడిచారు.
ఏంటి ఏంటి ఏంటి? అయ్యో డాక్టర్, ఆ విషయం నాకు తెలుసు, ఏం చెయ్యాలో చెప్పండి.
ఏం చేయకూడదో చెప్తాను. అలా కోపడకూడదు, అలా మొత్తుకోకూడదు, ఇలా కొట్టుకోకూడదు.
సరే చెప్పండి ఏం చెయ్యాలో.
వెరీ సింపుల్, యాంటీడోస్ వేసేద్దాం.
వేడి వేడి వేడి, త్వరగా వేడి.
తొందరపడకండి. సుత్తి, ఆయన పట్టుకోండి. ఈయన కాదండి, ఆ ఇంజెక్షన్ వేసిన వాణ్ణి. కాంబినేషన్ తెలిస్తేనే యాంటీడోస్ ఇవ్వగలం.
వాడు చెప్పండి డాక్టర్.
అయ్యో, అయితే ఇంకో పదకొండు గంటల్లో ఈయన పోతారే.
వాడు పన్నెండు గంటలని చెప్పాడా?
నర్స్ సి, నన్ను అందరూ బోరు బోరు అంటారు కదా, కానీ ఈయనకి నాతో టైం పోయిందో తెలియట్లేదు.
డాక్టర్.
ఒక గంట అలా వెళ్ళిపోయింది.
అయ్యో నన్ను బతికించండి డాక్టర్.
మీకు ప్రతి వన్ అవర్కి two hundred M L blood spoil అవుతుంది.
ఓహో,
వన్ అవర్కి ఒకసారి ఫ్రెష్ బ్లడ్ ఎక్కిస్తే ఏ బాధ లేకుండా బతుకుతారు. మీకు బ్లడ్ దొరికే ఏర్పాటుని మీరే చేసుకోండి.
ఇప్పటికిప్పుడు ఓ పాజిటివ్ బ్లడ్ గ్రూప్ ఉన్నవాడు ఎక్కడ దొరుకుతాడు?
అదే
అరే నాది ఓ పాజిటివే కదా.
ఏ?